మనకు భజన మంచిగా మంచిగా యూత్ ఉన్నారు పిల్లలు, మీరంతా నేర్చుకోవాలా. సో ఈ డీజేలు పాటలు పెట్టి వాడు వాడి మీరు భజన చేయండి, మీరు వాడండి దేవుని దగ్గర. ఉన్నాయా భజన? భజనలు రావు. సరే, సో భజన నేర్చుకోండి. భక్తికి భజన అనేది చాలా ఇంపార్టెంట్. మనం భజన చేసి చిరుతలు వేసుకుంటా మంచిగా మనము పక్కన కంజర కొట్టుకుంటా మనం వాడుకుంటా పోతే అది భక్తి పారవస్యంలో మునిగినట్టుంటాం. సో మన దేవునికి కూడా చాలా అది ప్రీతిదాయకం. అది అట్లాంటివి చేయండి. సరే, ఆ విషయానికి వస్తే డీజే అనేది ఇప్పటికైతే ప్రజెంట్ అయితే బ్యాన్ ఉంది. ఊఫర్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో అలో లేవండి. ఊఫర్స్ అంటే పెద్ద పెద్ద ఊఫర్స్ పెట్టేసి మనకు చాలా వరకు ఇక్కడ రెండు మూడు ఇన్సిడెంట్స్ కూడా అయినాయి. హార్ట్ అటాక్ తోని వీక్ హార్ట్ ఉన్న వాళ్ళు దాన్ని తాకిడికి తట్టుకోలేక చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా ప్రికాషన్స్ తీసుకోండి ఆ విషయాలలో. మీరే ఇప్పుడు ఒకరు సిస్టమ్ అనేది మనము.
నిర్వహిస్తున్న స్థానిక ఎస్ఐ గారికి, వేదిక పై ఉన్న డిప్యూటీ తహసీల్దార్ గారికి, అదేవిధంగా మేనేజర్ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులకు, తర్వాత అందరూ సోదరు సోదరులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ప్రతి సంవత్సరం మనం గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ ఉత్సవాల సందర్భంగా మనము మన మతాన్ని ప్రేమించాలి, ఇతర మతాలని గౌరవించాలి. ఈ యొక్క నినాదంతో ఈ గణేష్ ఉత్సవాలను మనము అత్యంత వైభవంగా, అదేవిధంగా భక్తిపరంగా నిర్వహిస్తున్నాం. నిన్ననే చూసిన రాంగా, నేను రోజు మెట్పల్లికి వస్తా, కోరుట్ల దగ్గర గణేష్ సంబంధించిన విగ్రహాల తయారీ ఎక్కువ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఇటు నిజామాబాద్ జిల్లా నుంచి అటు భైంసా, నిర్మల్ వరకు కూడా కోరుట్లలో తయారయ్యే గణేష్ విగ్రహాలని తీసుకెళ్ళడం జరుగుతుంది. నేను పోయేటప్పుడు నాకు బాధ అనిపించింది. నేను నిన్న పోతున్న సాయంత్రం ఆరు గంటల వరకు ఒక దాబా దగ్గర గణేషుడు, పెద్ద గణేషుడు తీసుకుపోతున్నారు. ఆ దాబా ముంగడ గణేషుడు ఒక్కడే ఉన్నాడు. ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికి అర్థమైంది. అయితే నేను కమ్మర్పల్లి అనే పనుండి, కమ్మర్పల్లి పనుండి మళ్ళీ నేను పోయి మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఆ గణేషుడు ఒక్కడే ఉన్నాడు, అర్ధగంట అయినా. అంటే మనం ఏం చేస్తున్నాం? నేనైతే గణేష్ ఉత్సవాల సందర్భంగా ఆ తొమ్మిది రోజులైతే నాన్ వెజ్ తినా, మందు తాగా, ఏదో ఒకటి ఉంటుంది కదా మనిషికి, అయితే అలవాటు ఉంటుంది కదా, ఒకటో పెగ్గు రెండు పెగ్గులు అలవాటు ఉంటుంది కదా మనిషికి. అది ఇష్టం చేయాలి చేసేది.
తర్వాత ఆ ముంగట గుడారం ఉంటుంది, ఆ వెనక వైపు ఏదో వేస్తుంటారు. ఇదంతా కూడా మనకు తెలుసు. మనం ఏదైతే గణేష్ ఇప్పుడే యూతులు కనిపిస్తాయి, మళ్ళా ఈ సమయంలోనే మొత్తం ఆ యూత్ ఈ యూత్ అని చెప్పి ఎగురుడు దుంకుడు. ఆ రోజు పోలీస్ సార్లు చెప్పినా అయినారు, ఎవరు చెప్పినా అయినారు, ఇక ఆ రోజు మీదే రాజ్యం. నేనేమంటున్నా అంటే దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైతే గణేష్కి సంబంధించిన ఉద్యోగ కమిటీ, వివిధ యువజన సంఘాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తొమ్మిది రోజులు ఏదో కలర్ డ్రెస్సు, అది పింక్, మనం ఏమంటారు, పింక్ కలర్ వేస్తావా, వైట్ కలర్ వేస్తావా, గంధం కలర్ వేస్తావా, తెల్ల కలర్ వేస్తావా, మెడల కండు ఉండాలా, తర్వాత అది ఉండాలా. తొమ్మిది రోజులు అట్లయితే దీక్ష మంచిగా ఉంటుంది. కొంతమంది దీక్ష పడతారు, ఇక నిమజ్జనం రోజు చాలా అయితే సాయంత్రం గణేష్ కదులుతా చూడు, అప్పుడు ఒక్క పొద్దు ఇడతారు. ఇక అరే అయిపోయింది రయ్యా, అసలు గణేష్ పెట్టి నుంచి ఎప్పుడు నిమజ్జనం అవుతుందో చూస్తారు. మన భక్తి మీద ఆలోచన ఉన్నది. ఇవన్నీ ప్రాక్టికల్ ముచ్చట్లు మనం మాట్లాడేది. సో దయచేసి మనము వాస్తవం చెప్పాలంటే చులకన అయిపోతున్నాం. అరే గణేష్ అంటే ఏమున్నదిరా భయ్, మంచిగా చందాలు అడుగుతారు, మంచిగా పైసలు జమ చేస్తారు, ఏమున్నదిరా భయ్ రోజు కార్యక్రమం చేసి లాస్ట్ లాస్ట్ రోజు మొత్తం అనేక రకాల కార్యక్రమాలు చేస్తారనే కాడికి వచ్చింది. అట్లా జరగద్దు, అందరూ అట్లున్నారని చెప్పి అనట్లేదు. మెజారిటీ ఆ రకంగా మనం బిహేవ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ కరెంటు సంబంధించింది కూడా వారు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా ప్రతిదానికి మన కరెంట్ ఇస్తున్నారు. దాన్ని మనం స్వయంగా పెట్టడము, తర్వాత ఇంకా రకరకాలుగా కుక్కాలు తెలియజేయడము, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరో కుటుంబము రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. ఏమైనా ప్రమాదం జరిగితే కాలిపోయే ప్రమాదం ఉంటుంది. తర్వాత కంపల్సరీ ఆ గణేష్ దగ్గర ఎవరో ఒకరు పడుకోవాలి, రోజు ఒకరు పడుకోవాలి. ఎందుకంటే పక్కోడు వచ్చో ఇంకోటి వచ్చో ఏదో చేస్తే అన్నెసరిగా మళ్ళీ జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత రెండో పాయింట్, బాబు వినాలా మీరే యూత్, ఫోన్లు ఫోన్లు బాబు నువ్వే ఫోన్ బంద్ చేయకు, ఒకసారి విను, పొద్దున చేస్తే అదే కదా భయ్, ఇక్కడ కూడా కదేనా. అయితే ఈ వాట్సాప్ మెసేజ్ అసలే నమ్మద్దు, ఇది బాగా డేంజర్. అక్కడ ఏదో గణేష్ దగ్గర ఏదో గొడవ జరిగిందంట కదా, ఆ గణేష్ దగ్గర ఏదో ఏసీరట అని చెప్పి ఒకరు మెసేజ్ చేస్తారు, దాన్ని చేసి ఇంకోరు మెసేజ్ చేస్తారు, అది స్ప్రెడ్ అవుతుంది. ఇక తెలుసు పోలీస్ చట్టం ప్రకారం ఏం చేస్తారో వాళ్ళు చేస్తారు. ఫస్ట్ వాళ్ళ దగ్గర అంత ఉంటుంది, మనం ఎక్కడున్నాము, ఏ వాట్సాప్లో ఎప్పుడు ఎవడు ముందు పంపించిండు, అది ఎవరికి పోయింది, వాళ్ళ నుంచి ఎవరికి స్ప్రెడ్ అయింది, దాని స్టార్టింగ్ ఎవడు, ఏది షేర్ చేసిండు, అవంతా కూడా పోలీస్ శాఖ వాళ్ళకి మొత్తం వెన్నతో పెట్టని కంప్యూటర్ దగ్గర కూర్చుని ఒక బటన్ వస్తే అయిపోయి మన మొబైల్ నెంబర్ మొత్తం ట్రాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇది తెలియదు చాలా మందికి. ఏ నేను వాట్సాప్ పంపిస్తే ఏమవుతుంది, నేను ఒక మెసేజ్ పెట్టి ఏదో ఒకటి సినిమా చార్జ్ చేస్తే మంచిగా ఉంటుంది కదా, కొంచెం ఆనందం వేస్తుంది కదా అని అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా మీరందరూ ఇక్కడ చూస్తే నాకు నైంటీ పర్సెంట్ ఎబో థర్టీ ఫైవ్ కనిపించేటోళ్ళు, థర్టీ థర్టీ ఫైవ్ కనిపించేటోళ్ళు ఒక టెన్ పర్సెంట్ కనిపిస్తున్నారు. ఈ ముంగడ కూర్చున్న మా విలేకరు మిత్రులు తప్ప. మా రవికి ఉంటుంది ఏమో, నలభై ఉంటాయా రవి చూస్తే అయితే.
చాలా చోట్లలో సో మనకి ఏంటంటే కొంచెం ఇక మన వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం జోష్లో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు పోలీసుల మీదకి సో మేము జరపమంటే మళ్ళీ ఎక్కడ కూడా గొడవ పడడం ఇదంతా జరుగుతుంది. సరే ఆ రోజు మటు గొడవ పడ్డా కూడా మళ్ళీ నెక్స్ట్ రోజు లా it's own అంటే మన చట్టం తన పని తాను చేసుకోపోతుంది అంటారు కదా. సో అట్లుంటుంది అన్నట్టు. కాబట్టి ఏం చేస్తారంటే అట్లా ఆ రోజు మాత్రం ఒక్కరోజు కొంచెం జాగ్రత్తగా మీరు సహకరించాలి. ఎక్కడ కూడా రోడ్ అబ్స్ట్రక్షన్ చేయడానికి చూడద్దు. కొంచెం పెద్దలు ఉంటారండి, చిన్న పిల్లలకు కొంచెం అర్థం కాకపోయినా పెద్దలన్నా కనీసం సర్ది చెప్పడానికి మనం చూడాలి. పెద్దలు కూడా చిన్నలతో పాటు పాట పాడితే ఏమవుతుంది, అసలు కంట్రోల్ అనేది పోతుంది. కంట్రోల్ పోయి మనకి ఏంటంటే ఇక సిచ్యువేషన్ అనేది మన చేయి దాటిపోతుంది. చేయి దాటిపోయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు, అర్థమైందా? సో కాబట్టి మనం అట్లాంటి ఈ చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు కొంచెం ఉత్సాహకులు, అతి ఉత్సాహకులు కూడా ఉంటారు. ఉత్సాహంతో పాటు అతి ఉత్సాహం కూడా ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని కూడా కొంచెం పెద్దోళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి మనం. సో ఇట్లాంటి ఆ రోడ్ బ్లాకేజ్ కానీ అడ్డం పెట్టి వెనకాల వినాయకులు వస్తాయి, వెనకాల పాపం వాళ్ళని కూడా వాళ్ళకి తొందరగా వెళ్ళిపోదాం అనుకుంటారు. వెళ్ళిపోకుండా వాళ్ళని ఏం చేస్తారు, రోడ్డు మీద ఆపేసి వెనకాల ఉన్నటువంటి మొత్తం పొజిషన్ అంతా ఆపేస్తారు. ఆపేసరికి మొత్తం అంతా స్ట్రక్ అయిపోతుంది, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, క్లియర్ చేయడానికి కూడా పోలీస్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది కూడా మీరు ఎన్షూర్ చేసుకోండి మీరు, ఎందుకంటే అది మీ బాధ్యత. నేను చెప్పేది ఏంటంటే మా బాధ్యతగా మేము చేస్తాం కంపల్సరీ పోలీస్ పరంగా మేము రోడ్డు క్లియర్ చేస్తాము, మీరు దానికి సహకరించాలి. ఇంకొకటి విషయం ఏంటంటే ఇమర్షన్ దగ్గర మనకు క్రేన్స్ కానీ ఇవి కానీ మీరు ముందుగా మా విగ్రహానికి ఇంత ఉందని చెప్పేసి అంటే దానికి అనుకూలంగా అన్ని కూడా ఏర్పాటు చేస్తారు. అవి కూడా మా సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకొని మనం చేసుకుంటామండి. కాబట్టి సో ఈ మళ్ళీ ఇంకొకటి మనం ఏం చేస్తున్నాం, మనం చాలా వరకు ఈ పాటలు కూడా ఈ భక్తి పాటలు పెట్టడానికి ట్రై చేయడం కాదు, అసలు భక్తి పాటలే పెట్టుకోవాలి. ఇవెంతో స్పీకర్లు పెట్టినప్పటికి కూడా మనం భక్తి పాటలతో పెట్టుకోవాలి తప్ప సో ఇట్లాంటి మన ఏది అసాంఘిక పాటలు ఇట్లాంటి పాటలు పెట్టుకొని మనం దాన్ని డ్యాన్స్ చేయడము ఇంకా ఏమైనా చేయడం చేస్తే దానికి భక్తికి మనకి అగనిస్ట్గా పోయినట్టు ఉంటుంది. ఈ గణేష్ అనేది భక్తి గురించి పెట్టుకున్నటువంటి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఒక మనము ఒక హిందువుల పండగగా దీన్ని ట్రీట్ చేసుకుంటూ మనం దాన్ని భక్తి పారవస్యంతో మనకు పుణ్యం జరగాలి, మనకు మంచి మేలు జరగాలని చెప్పేసి అసలు సమాజానికి మేలు జరగాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. కాబట్టి మీరు ఈ పాటలు కూడా భక్తి పాటలు పెట్టాలి. మా గౌరవ కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాలు ఇవన్నీ. సో మొన్న మాకు మీటింగ్ జరిగింది, దానిలో జరిగినటువంటి కొన్ని ఈ ముఖ్యమైన పాయింట్లు మీతో షేర్ చేస్తున్నాము. ఇవి కూడా మీరు అందరూ ప్రతి ఒక్కరు పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఉత్సాహం ఉంటుంది, అందరు చేసుకోవాలా. పండుగ అనేది అందరికీ ఉంటుంది. సో మనం ఉత్సాహాన్ని చేసుకునేదే పండుగ. సో ఆ పండుగలో కూడా అపశృతి అనేది జరగదు. ఈ డీజేలు ఏమైపోయినాయి, మనం డీజే ప్రతి దానికి కర్ణభేరి ఉంటుందండి. ఈ కర్ణభేరి మనల్ని సో మోసేది ఎంతవరకు అంటే ఒక నైంటీ డెసిబెల్స్ అని ఒక దానికి మెజర్మెంట్స్ ఉంటాయి. ఆ నైంటీ డెసిబెల్స్ దాటిందంటే ప్రజలు చాలా అంటే ఈ చెవు పోటు రావడము, లేకుంటే ఇంకా ఎక్కువ అయిందంటే తీవ్రత అయింది. గోడ అక్కడ పెట్టుకొని చూడండి, మీరు బంగ్లాలో ఉంటే మీ బిల్డింగ్ అంతా షేక్ అవుతుంది. అంటే సౌండ్కు ఎంత దానికి ఉందో అంటే సౌండ్ తోని కొన్ని బ్లాస్టింగ్స్ కూడా అవుతాయండి. ఇప్పుడు పెద్ద పెద్ద గనులలో టెక్నాలజీ యూజ్ చేసి సౌండ్ తోని కూడా మనకు బ్లాస్టింగ్ జరుగుతుంది. అంటే అల్ట్రా వైరస్ రేస్ అని రకరకాల టెక్నాలజీ ఉంది. సో దీనివల్ల ప్రమాదం ఉంది కాబట్టి మనం వేరే ఆల్టర్నేటివ్ చూసుకుందాం అని చెప్పేసి మీరు అది మీరు సొంతంగా నిర్ణయం తీసుకోవాలండి. సో ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఇప్పుడు ఈ మద్యము ఈ పండుగ దగ్గర తాగడం కానీ, సో మనకి ప్రొఫెషన్లో కానీ, సో ఇట్లాంటి ఓపెన్ గా డ్రింకింగ్ చేస్తే మాత్రం దానికి పనిష్మెంట్ సివియర్ ఉంటుందండి. ఎందుకంటే క్లియర్గా చెప్తున్నాం, మనకి ఏంటంటే భక్తి గురించి మనం పర్మిట్ చేస్తున్నాం. సో మనం దేవుని గురించి మనం పర్మిట్ చేస్తున్నప్పుడు దాన్ని దానిలో అసాంఘిక కార్యకలాపాలను ఇన్వాల్వ్ అవ్వడము, పేకాట ఆడటము పండల్స్ దగ్గర, సో ఇట్లాంటివి అయితే సో దేనికి కూడా టాలరేట్ చేయరు. దేవుడు కూడా ఎవరు కూడా దాన్ని, సో నేనే కాదు, పోలీస్ వ్యవస్థనే కాదు, మా పోలీస్ వ్యవస్థతో పాటు సమాజం కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా? ఒక భక్తి దగ్గర ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేయడము సమాజం కూడా దాన్ని సో కరెక్ట్ కాదు. కాబట్టి మీరు అట్లాంటివి కూడా అవాయిడ్ చేయండి సో ఈ పండుగల దగ్గర. నెక్స్ట్ ఇంకొకటి, ఈ ఎన్ రూట్ చూసుకునేటప్పుడు మీ ఊళ్ళో ఎక్కడ వేస్తారు, మీ ఇమర్షన్ పాయింట్స్ అంటే మనం వేసే నిమజ్జనం ఉన్నటువంటి కొన్ని పాయింట్లను కేటాయించారు. ఆ పాయింట్ల దగ్గర ఏంది, ఎక్కడికి వెళ్తారు అనేది ముందుగానే మీరు ఆర్గనైజర్స్ మా పోలీస్ వాళ్ళకి తెలియజేయాలి. ఇంకోటి, మీ ఊళ్ళల్లో ఉన్నటువంటి వైర్లు, ఇప్పుడు ఈ వైర్లు అది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఎందుకంటే గణేష్ వైపు చాలా హైట్ ఉంటున్నాయి. సో మనం ఏం చేస్తున్నాం అంటే ఆ వైర్లను తాకేయడం వల్ల మొత్తము టోటల్గా, ఎందుకంటే మనకంతా లారీ కానీ ట్రాక్టర్ అదంతా ఇనుముతో తయారు చేసింది ఉంటుంది, మొత్తం ఎలక్ట్రిక్ షాక్ అందరికి దానికి సప్లై అవుతుంది. కాబట్టి మీరు అట్లాంటి విషయాలు కూడా జాగ్రత్త తీసుకోండి. ఆ వైర్లను ఎవరైతే వీడీసీ మెంబర్స్ ఉన్నారో, వీడీసీ సభ్యులు కానీ మెంబర్స్ కానీ, మన వీడీసీ ప్రెసిడెంట్స్ కానీ, మన యూత్ ప్రెసిడెంట్స్ కానీ, సో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ సిబ్బంది కూడా దానికి ఆల్రెడీ సో ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఆ వైర్లను తీసేసి మనం ఒక రోజు మట్టికి కొంచెం మనకు ఇన్కన్వీనియన్స్ ఉన్నా కూడా మనం కొంచెం దాన్ని ఓర్చుకొని మన కరెంట్ లేకపోయినా మనకు మన పండుగ అనేది సజావుగా జరగాలి కాబట్టి ఆ వైర్లను కూడా తొలగించడానికి మనం చేస్తాం. నెక్స్ట్ ఇంకొకటి, ఈ ఇమర్షన్ పాయింట్ దగ్గర రోడ్ బ్లాకేజ్ చేస్తారండి.
భీమ్గల్ ఎస్ కౌన్సిలర్ మరియు పార్టీ నాయకులకు, వివిధ పార్టీ నాయకులకు, గణేష్ కమిటీ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మీరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ ఎక్కడ అంటే మా భీమగల్లో మీరు అన్నారు, మా భీమగల్ పట్టణం మట్టుకైతే మా పోటీతత్వం విగ్రహాలలో అసలే ఉండదు. మా అన్ని దాదాపు నలభై నుంచి నలభై ఐదు గణపతులు ఉంటాయి. మీడియం హైట్ ఐదు నుంచి ఆరు సిబ్బంది అది కంపల్సరీ రూట్ మ్యాప్ మీరు నోట్ చేసుకోవాలా. ఎక్కడ కూడా కొండి లేనియద్దు, ఖచ్చితంగా కరెంటు వాల్టేజ్కి బ్రేకర్ సిస్టమ్ ఉండేటట్టు ఇన్స్ట్రక్షన్ చేయాలా. ఎందుకంటే పిల్లలకు తెలియదు, చిన్న చిన్న పిల్లలు కూడా వినాయకులు పెడతారు, వాడు పోయి ప్లగ్గులలో ఆ వైర్లు పెడతారు. మన పిల్లలకు మనమే అవేర్నెస్ చేయాలా. మన ఇంట్లో మన కొడుకులు కావచ్చు, కూతురు కావచ్చు, గణపతి దగ్గర ఆడుకుంటా వైర్లు చిన్న చిన్న మన ఇంటెన్షన్ బాక్స్లలో కూడా పెడతారు. దాన్ని కంపల్సరీ మనం అందరం గమనించి, అంటే మన ఇంటి దగ్గర మనం అబ్జర్వ్ చేస్తాం. పెద్ద గణపతుల దగ్గర నో ప్రాబ్లం, ఎందుకంటే అవేర్నెస్ ఉంటుంది యూత్కి కాబట్టి వాళ్ళు అన్ని ప్రికాషన్స్తోనే ఉంటారు. రెండోది ఏంటంటే నైట్ పడుకున్నాడు, మనం పడుకోకపోతే మన ఎడ్లు కావచ్చు, కుక్కలు కావచ్చు, బర్రెలు కావచ్చు, లోపలికి అయి మన దీపం దగ్గర గిట్లా తలిగి ఆ ఫైర్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. దాన్ని కూడా ప్రతి ఒక్కరు కొద్దిగా గమనించుకోవాలా. మూడోది మా మున్సిపల్ శాఖ మా నోటీస్ ఏంటంటే చెట్ల కొమ్మలు అన్ని రోడ్ మ్యాప్ అంతా మీరు నోట్ చేసుకొని ఆ చెట్ల కొమ్మలు మరియు గ్రావెల్ గ్రావెల్ ఎక్కడెక్కడ ఏ గల్లీకి అవసరం ఉంటుందో ఆ వార్డ్ ఆఫీసరు స్థానిక ప్రజాప్రతినిధులను కన్సల్ట్ చేసుకొని మా కౌన్సిలర్లతో కౌన్సిలర్లు, రాజకీయ నాయకులు, పార్టీ నాయకులని కన్సల్ట్ చేసుకొని ఎక్కడెక్కడ గ్రావెల్ అవసరం ఉందో తక్షణమే మీరు మళ్ళీ వర్షాలు ఎక్కువ పడే అవకాశం ఉంది, తక్షణం ఎక్కడ ఉంటే అక్కడ కంపల్సరీ మాకు గ్రావెల్స్ వేయించవలసిందిగా తెలియజేస్తున్నాము. ఇక్కడ దాదాపు మా భీమగల్ అసలు మీరు మా అందరు శాంతియుతంగానే ఉంటాం. ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉంటుందో అక్కడనే బిజినెస్ ఉంటుంది. బిజినెస్ ఉన్న దగ్గరనే ఆర్థికంగా ఊరోళ్ళందరూ బల బలంగా ఉంటారు. కావున మనం కూడా అన్నిటికీ సపోర్టెడ్గా ఉండి మన ఉత్సవాల్ని అంగరంగ వైభవంగా జరుపుకోవాలి జరుపుకోవాలి. కానీ మనం ఇతరుల్ని కించపరిచే విధంగా మాత్రం అస్సలు ఉండకూడదు. దానివల్ల మనకే నష్టం జరుగుతుంది కానీ మంచి జరగదు. ఈ గణేష్ ఉత్సవాలు అంటేనే మెయిన్ అంటే యూనిటీ. అంటే ఎప్పుడు కూడా ఏ ఏరియాలో యూనిటీ రాదు. ఒక గణేష్ ఉత్సవాలు వస్తున్నాయంటేనే ఆ ఏరియాకు యూనిటీ వస్తుంది. ఈ యూనిటీ మన పోటీతత్వం ఎలా ఎక్కువ అయిందంటే మనం అన్నదాన సత్రాల ఫస్ట్ ఒక్కోళ్ళు పెడుతుండే భీమగల్ల సార్, తర్వాత ప్రతి గణపతి దగ్గర రెగ్యులర్ అన్నదాన సత్రాన్ని అట్లా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. అదే ఇన్స్పిరేషన్లో భాగంగా ప్రతి ఒక్కరు తమ తమ ఏరియాలో ఒక నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా సోలార్ పవర్ కెమెరాలు ఉంటాయి. అంటే ఈ కెమెరా మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఎక్కడ ఏం జరిగినా కానీ అంటే అంటే మన ఏరియాలో అంటే ఇప్పుడు గణపతి దగ్గర ఒక రెండు లేదా ఒకటి.
గణేష్లను పెడతాం.
ఓకే, ప్రతి గత కొన్ని సంవత్సరాలుగా పెడుతున్నాం. అన్ని రకాలుగా మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళు చేస్తుర్రు, మన పోలీస్ శాఖ వాళ్ళు చేస్తుర్రు, వాళ్ళు ఏర్పాట్లు వాళ్ళు చేస్తుర్రు. దాంతోపాటు మన భీమ్గల్లో ఒక నలభై ఐదు నుంచి యాభై ఉత్సవ విగ్రహాలు యూతులు ఉన్నాయి. ఆ యూతులల్లో ప్రతి ఏరియాలో చిన్న పిల్లలు అంటే ఒక టెన్త్ లోపు ఉన్న పిల్లలు కూడా గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకొని పెట్టడం జరుగుతుంది. తద్వారా వాళ్ళకి ఎలక్ట్రిసిటీ మీద అవగాహన ఉండదు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, కరెంట్ షాక్ వచ్చే అవకాశం ఉంటుంది, ట్రాక్టర్ గురించి వాళ్ళకేం తెలియదు. వాళ్ళు చిన్న పిల్లల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి సార్, ఎందుకంటే అది చాలా ఇబ్బంది, తల్లిదండ్రులకు బాధ అవుతుంది, తెలియదు, తెలిసి తెలియని లెక్కలు ఉంటాయి. దానికి మనం ఎంత గైడ్ చేయాలనుకున్నా కానీ అది కూడా కొంచెం ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటూ, దాంతోపాటు సార్ గ్రావెల్ కావచ్చు, భీమ్గల్ టౌన్లో ముఖ్యంగా పట్టణంలో gravel very very important sir. Municipal శాఖ గారికి చాలాసార్లు అడుగుతున్నాం, ఇంతకుముందు కూడా చెప్పినాము. కొంచెం గణపతులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ ఏరియాలో గ్రావెల్ గుంతలు ఉంటాయి రోడ్లు ఎక్కువ మటుకు, ఆ గుంతల రోడ్లల్లో అటు ఇటు అయి ప్రాబ్లం జరుగుతుంది, పడడం కావచ్చు, ఇంకా సో అండ్ సో అట్లాంటివి జరుగుతున్నాయి సార్. కొంచెం గ్రావెల్ అనేది పెద్ద మొత్తంలో రిక్రూట్ చేసేసి చేయండి సార్, రోడ్లు చక్కగా వేయండి. ఎందుకంటే మనకి ఇంకా సీసీ రోడ్లు అవి వలాటైనా కాలేవు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే డీజేలు, డీజే మనము తొమ్మిది రోజులు భక్తితోటి డీజే ఎంత ఎంత భక్తితోటి మనం చేసుకుంటామో నిమజ్జనం రోజు డీజే ఎంత అలచల్ చేయాలని అనుకుంటాం. రెండు రోజులు ఒక్కొక్క గణపతి, మూడు రోజులు ఇరవై నాలుగు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటలు మనం డీజే పెట్టుకొని ఎగురుతున్నాం. దయచేసి మిత్రులారా అర్థం చేసుకోర్రి, దేవుడితోటి మనం ఒక సరే ఈ రోజు సాయంత్రం పది గంటలకు తీసినామంటే పొద్దున వరకు అంటే సహకరిస్తారు వాళ్ళు కూడా, పోలీస్ శాఖ వాళ్ళు కావచ్చు, ఇంకా ఇతర శాఖల వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీలు అన్నీ వదిలేసి మన గురించి కావాలా కాసుకుంటూ ఇబ్బంది పడతారు. దయచేసి అర్థం చేసుకొని మనల్ని మనం కోఆర్డినేట్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ తొందరగా నిమజ్జన కార్యక్రమం అనేది తొందరగా ముగిద్దాం. దేంట్లో కూడా పోటీతత్వం పోకుండా ఐకమత్యంతో అందరం చక్కగా జరుపుకుందామని కోరుకుంటాను. Thank you sir.
అధ్యక్షులకు, గణేష్ మండప అధ్యక్షులకు మరియు కమిటీ సభ్యులకు నా యొక్క నమస్కారాలు. భీమ్గల్లో గణేష్ మండపాల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేసుకోకుండా ఎప్పటిలాగే శాంతియుతంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాము. ఒకటి కరెంట్ సిబ్బంది గారికి కోరేది ఒకటే సార్, భీమ్గల్ మండలం భీమ్గల్ టౌన్లో చాలా చోట్ల వైర్లు కిందికి ఉన్నాయి సార్. మీరు కొద్దిగా అది ఉపేక్షించి అది కొద్దిగా చూసుకొని మీరు కరెంటు మీదికి జరపాలని, మరియు కొండీలు అక్కడక్కడ చిన్న చిన్న పిల్లలు కొండీలు వేస్తారు, వాటిని మీరు కొద్దిగా చూసుకొని సవరించుకోవాలని చెప్తున్నాం సార్. మున్సిపల్ సిబ్బంది గారికి మరియు అక్కడ రావణకుంటకు మెయిన్ మన భీమ్గల్ టౌన్ విగ్రహాలు కొన్ని ఒక నాలుగు ఐదు చోట్ల భారీ విగ్రహాలు పెట్టడం జరుగుతుంది సార్. అక్కడ చెట్లు కానీ మరియు ఆ గ్రావెలు మొరం ఇప్పటికీ చాలు కాలేదు సార్. కొద్దిగా ఒక వన్ వీక్ ముందు నుంచి మనము గ్రావెల్ అక్కడ కట్ట ఎట్లుంది, ఏం కదా, అక్కడ ఎట్లుంది, కొద్దిగా మళ్ళీ గజ ఈతగాలని మీరు పెట్టడం ద్వారా మనకు అక్కడ వే సరిగ్గా ఉండదు సార్. ఆ, రావణకుంట మీద కానీ ఆ బుదరగల్లి అక్కడ కూడా కొద్దిగా వే సరిగ్గా ఉండదు. మీరు కొ- కొద్దిగా చూసుకొని స- సవరించుకుని బాగుంటుంది సార్. Thank you.
పోయే విధంగా చెప్పినందుకు మా పోలీస్ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అలాగే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మీరు వినాయకుడు తీసుకొచ్చేటప్పుడు ఎట్టి బస్సులో కూడా ఫాస్ట్గా వెళ్ళకండి. ట్రాక్టర్ విషయం, ట్రాక్టర్ తీసుకొని ఇప్పుడు తీసుకొచ్చే రోజు కానీ నిమజ్జనం రోజు కానీ కొంచెం స్లోగా వెళ్ళండి. ఎందుకోసం అంటే అదే టైంలో కొద్దిసార్లు ఏమైతే కింద పడడం కానీ చేయికి ఏమైనా డ్యామేజ్ కావడం కానీ జరుగుతుంది. ఇంతకుముందు జరిగిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి వీటి విషయాన్ని మీరు అందరూ మనసులో పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మీరు ఏం చేయాలంటే ఎవరైనా వెళ్ళిపోతారంటే ఖచ్చితంగా వాళ్ళకి దారి ఇచ్చేసేయండి. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు ముందేసుకుంటారు, వాళ్ళు ఎట్లా పోతారు, మా మేము మాకన్నా ముందు పోవద్దు కదా, మీరు ఎట్లా పోతారు అన్న మాట రాకుండా ఎవరైనా కొంచెం స్వచ్ఛందంగా మేము వెళ్ళిపోతాం సార్ అంటే మీరు అందరూ కూడా వాళ్ళకి దారి ఇవ్వాలని చెప్పి పోలీసు వారి తరఫున కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎవరు ఇంకెవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడితే బాగుంటుంది నాకు.